పరకాల మున్సిపాలిటీ 19వ వార్డులో కాంగ్రెస్ అభ్యర్థి కొయ్యడ శ్రీనివాస్ ఇంటింటి ప్రచారం ఉత్సాహంగా సాగుతుంది. ఆదివారం జరిగిన ప్రచారానికి ఓటర్లు పెద్ద ఎత్తున తరలివచ్చి మద్దతు తెలిపారు. ప్రజలకు ఎప్పుడూ అందుబాటులో ఉంటూ సమస్యల పరిష్కారమే లక్ష్యంగా ముందుకు సాగుతున్న శ్రీనివాస్కు ప్రజల మద్దతు వెలువల వస్తుంది. 19వ వార్డులో గెలుపు ఖాయమని ఓటర్లు ధీమా వ్యక్తం చేస్తున్నారు.
ముందుగా నా 19వ వార్డు ప్రజలకు, నాయకులకు, అదేవిధంగా నా తోటి కార్యకర్తలకు, నా వెంబడి నా గెలుపు కోసం సహకరిస్తున్న నా వెంబడి ఉన్న సైనికులకు, కాంగ్రెస్ పార్టీ సైనికులకు, అదేవిధంగా 19వ వార్డులో ఉన్నటువంటి మేధావులు, విద్యార్థులు, నిరుద్యోగులు, చాలామంది ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గం మొత్తం కూడా నాకు సపోర్ట్ చేస్తున్నటువంటి మీ అందరికీ కూడా పాదాభివందనం తెలియజేసుకుంటూ, ఈరోజు కాంగ్రెస్ పార్టీ బలపరిచిన 19వ వార్డు అభ్యర్థిగా మన ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి గారి ఆశీస్సులతో ఈరోజు మీ ముందుకు వస్తున్నా. దయచేసి తల్లులారా, అమ్మలారా, అక్కలారా, అన్నలారా, చెల్లెలారా, మీరందరూ కూడా నన్ను పెద్ద ఎత్తున ఆదరిస్తున్నారు, అందరూ కూడా బ్రహ్మరథం పడుతున్నారు. అదేవిధంగా రేపు జరిగేటువంటి 11వ తారీఖు నాడు పోలింగ్ రోజు మీరందరూ కూడా పూర్తి స్థాయిగా నా చేయి గుర్తుపై ఓటేసి అత్యధిక మెజారిటీతోటి గెలిపించాల్సిందిగా 19వ వార్డు ప్రజలందరూ కూడా, నేను ఓటర్లందరూ కూడా మహాశయులను పేరు పేరున నేను విన్నవించుకుంటున్నా. ఈరోజు మీరు చూడండి, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వంతో ఈరోజు బడుగు బలహీన వర్గాలకు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు ఈరోజు సమాన న్యాయం జరుగుతుందంటే అది కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి నాయకత్వంలో అన్న విషయం కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మన పరకాల ఎమ్మెల్యే, పరకాల అభివృద్ధి ప్రదాత ఈరోజు పరకాల పట్టణాన్ని ఏ విధంగా అభివృద్ధి చేస్తున్నారో మీ కళ్ళకు కట్టినట్టుగా కనబడుతుందన్న విషయం కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు పరకాలను గత పాలకులు, బీఆర్ఎస్ పాలకులు ధర్మారెడ్డి పూర్తి స్థాయిగా ఈరోజు అన్యాయం చేసిపోయిండు. కానీ పరకాలను కడుపులో పెట్టి కాపాడుకుంటున్నాడు మన ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి గారు. ఈరోజు వ్యాపారవేత్తలకు కావచ్చు, విద్యావేత్తలకు కావచ్చు, వైద్యపరంగా కావచ్చు, ఈరోజు అన్ని రంగాలలో కూడా వారు ముందుండి ఈరోజు పరకాల పట్టణాన్ని గతంలో విధంగా ఏ విధంగా అన్యాయం జరిగిందో అలా జరగకూడదు, వ్యాపారాలు జరగాలి, వాళ్ళకు పనిరీత్యా దొరకాలి అని అన్ని రకాలుగా ఈరోజు అభివృద్ధి చేయడం కోసం వాళ్ళు ముందడుగేసి ఇవాళ పరకాల పట్టణంలో 200 కోట్లతోటి ఇంటిగ్రేటెడ్ స్కూల్ తీసుకొచ్చి నిర్మాణం చేస్తున్నారు. దయచేసి అది కళ్ళకు కట్టినట్టు ఇప్పుడు సాక్ష్యాలుగా ఈరోజు పనులు కూడా ప్రారంభమైన విషయం కూడా మీకు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా అసంపూర్తిగా ఉన్నటువంటి 100 పడకల ఆసుపత్రిని కూడా ఇలా నిధులు తీసుకొచ్చి పేద బడుగు బలహీన వర్గాలకు వైద్యం అందించాలి, పేదలను ఆదుకోవాలని ఇలా వైద్య హాస్పిటల్ను కూడా పూర్తి చేస్తున్నారన్న విషయం కూడా ఈ సందర్భంగా తెలుస్తుంది. అదేవిధంగా డిగ్రీ కాలేజీ కూడా భవన నిర్మాణం ఈరోజు పూర్తి కాబోతున్నది. అదేవిధంగా ఈరోజు మీరు చూడండి, గత పాలకుల నిర్లక్ష్యం వల్ల పరకాల పట్టణంలో వర్షాలు కొడితే ఎక్కడికక్కడ పరకాల మొత్తం నీట మునిగిపోయేటువంటి పరిస్థితి మీ కళ్ళ కట్టినట్టుగా కనబడ్డది. కానీ ఈ సంవత్సరంలో వర్షాకాలంలో ఎక్కడ కూడా ఒక్క ఇంట్లో కూడా నీళ్ళ చుక్క పోలేనటువంటి పరిస్థితి తీసుకొచ్చిండు, ఈరోజు ఆదుకున్నాడు పరకాలను అన్న విషయం కూడా మన ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి గారు అన్న విషయాన్ని కూడా మీరు దయచేసి ఆలోచన చేయండి. ఎందుకంటే ఈరోజు పూర్తి స్థాయిగా ఎక్కడికక్కడ డ్రైనేజ్ సిస్టాన్ని ఈరోజు పూర్తి స్థాయిగా నిర్మాణం చేసి గల్లీలలో కూడా ఇలా మొత్తం కూడా వాటర్ను ఎక్కడికక్కడ బయటికి పంపించి ఈరోజు పరకాల పట్టణ ప్రజలందరినీ ఆదుకోవడం కోసం వాళ్ళు ముందున్నారు మన ఎమ్మెల్యే అన్న విషయం కూడా తెలియజేస్తున్నాను. అదేవిధంగా మీరు ఒక్కసారి ఆలోచన చేయండి, పరకాల పట్టణంలో ఈరోజు ఇందిరమ్మ ఇండ్ల విషయంలో కావచ్చు, అదేవిధంగా మీకున్నటువంటి ఉచిత కరెంటు విషయంలో కావచ్చు, అదేవిధంగా గ్యాస్ సబ్సిడీ విషయంలో కావచ్చు, అదేవిధంగా రేపు రాబోయే పింఛన్లు కూడా మన ముఖ్యమంత్రి గారు ఇవ్వబోతున్నారన్న విషయం కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా మహిళలకు కూడా 2500 రూపాయలు కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. ఇంకా కూడా మీకు ఒకటి చెప్తున్నా, గత పాలకుల నిర్లక్ష్యం వల్ల ఈరోజు డబల్ బెడ్రూమ్లు ఇస్తానని మోసం చేసి, గృహలక్ష్మి ఇస్తానని మోసం చేసిన ఆ ఒక్క పాలకులు ధర్మారెడ్డి ఈరోజు అవి ఇయ్యలేకుంటే పేద ప్రజలందరూ కూడా ఇలా నిండిప్పుకొని నడి ఎండల వానల తడుస్తూ అలమటిస్తున్న విషయం కూడా మీరు ఆలోచన చేయండి. అటువంటి వాళ్ళకు కూడా మన ముఖ్యమంత్రి, మన ఎమ్మెల్యే గారు పూర్తి స్థాయిగా ఆదుకొని ఇండ్లు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారన్న విషయం కూడా మీ దృష్టికి తీసుకొస్తున్నా. దయచేసి 19వ వార్డు ప్రజలారా నన్ను ఆశీర్వదించండి, అత్యధిక మెజారిటీతో గెలిపించాలని మీ సేవకుడిగా మీ సేవ చేసుకుంటూ మీకు ఎప్పటికి కూడా ఒక పేదవాడిని గెలిపిస్తే ఏ విధంగా మిమ్మల్ని ఆదుకుంటాడో, అండగా ఉంటాడో, మిమ్మల్ని నేను ఎక్కడికి పోయినా ఎంఆర్ ఆఫీస్ కానీ, ఆర్టీఓ ఆఫీస్ కానీ, మున్సిపాలిటీ కానీ, పోలీస్ స్టేషన్ కానీ, ఎక్కడ సర్టిఫికెట్లకైనా కానీ, ఎక్కడైనా లైట్లు పోయినా కానీ, డ్రైనేజీలు కానీ, సీసీ రోడ్లు కానీ అన్నీ కూడా పూర్తి చేయడానికి నేను సిద్ధంగా ఉన్నా అని చెప్పేసి కోరుకుంటూ 19వ వార్డు ప్రజలందరూ కూడా నన్ను ఆశీర్వదించాలని. జై కాంగ్రెస్.